నాగుల చవితి పండగ వచ్చిందంటే చాలు పంచమి కానీ చవితి కానీ మేనమామ ఇంటి నుంచి నా ఇలాగ నువ్వుల ముద్దలు చేసుకొని తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పద్ధతులే వెళ్ళిపోయాయి. ఎక్కడైనా మీకు నువ్వులు దొరికితే కనుక తీసుకోండి. రోట్లోనే వేసి దంచాల్సిన అవసరం లేదు. ఇలాగ మిక్సీలో వేసి కూడా మెత్తగా పిండి పట్టండి. చూడండి, నేను మిక్సీలోనే వేసాను. ఇప్పుడు రోట్లో దంచాలంటే కుదరదు కదా. మిక్సీలో వేసి కూడా ఇలాగ మెత్తగా అవుతుందన్నమాట. చాలు, ఈ మాత్రం వస్తేనా. ఇంకా బెల్లము లావు లావు ఉండలు లేకుండా ఇలాగ మెత్తగా దంచుకోండి. తర్వాత మనం పట్టి పెట్టుకున్న నువ్వుల పొడిలోనే ఈ బెల్లం కూడా వేసి కొద్ది కొద్దిగా రెండు కలిపి మిక్సీ పట్టండి. పట్టి పక్కన పెట్టుకోండి. ఇవి ఇవి జొన్నలు. జొన్నలు కూడా ఇలాగ పెనం మీద వేసామంటే పాప్కార్న్ లాగా తయారవుతాయి. ఇదిగోండి, ఇలాగా పూలలాగా. వీటిని కూడా పిండి పట్టి పక్కన పెట్టుకోండి. ఆరోగ్యానికి మంచిది. అందుకని ఇవి ఇవి కూడా యాడ్ చేశాను నేను. ఇదిగోండి, ఇది పట్టినది అనమాట. చూడండి, బెల్లము మనము అలాగా చూడండి ఎంత మెత్తగా ఉందో ఈ బెల్లం అయితే కేక్ లాగా కట్ అవుతుందన్నమాట. కట్ చేసుకోండి. అది కొంచెం ఉండలు ఉంది, అది ఇది మాత్రం స్మూత్గా ఉందన్నమాట. అందుకని దీన్ని కత్తితోటి చిన్న చిన్న ముక్కలుగా పలసగా కట్ చేస్తున్నాను నేను దీన్ని. ఇది మనం మిక్సీలో వేసి తిప్పకుండా కానీ డైరెక్ట్గానే మనము ఉండలు కట్టాలి అనుకున్న పొడిలోనే వేసి కూడా ఇది ఇట్లా చేతితోటి ఒత్తామంటే ఉండలు అయిపోతుంది. అంత మంచిగా ఉంది ఈ బెల్లము. ఇప్పుడు అన్ని షాపులలో ఇలాంటి బెల్లమే దొరుకుతుంది. చూడండి, జున్నులాగా మెత్తగా ఎంత మెత్తగా ఉందో. కత్తితోటి కూడా కట్ చేయొచ్చు. దీంతో ఉండలు కట్టడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి వాటికి ఇలా నువ్వుల ముద్దలు ఇలాంటి వాటికైతే ఇలాంటి బెల్లాన్ని వాడండి. ఇంత స్మూత్గా కేక్ లాగా కట్ అవుతుంది కదా. ఇప్పుడు మనము పట్టి పెట్టుకున్న పేలాల పిండి ఇంకా నువ్వుల పిండి బెల్లము అన్నీ ఒక గిన్నెలో వేయండి. వేసి మొత్తం అంతా కలియబెట్టండి. ఇదిగోండి, ఇవి అవి జొన్న పేలాలు వేయించిన కదా అవన్నమాట. తెల్లగా పుల్లలాగా ఇలా వచ్చాయి చూడండి. ఇలాగ వచ్చేలాగా చేసుకోండి, ఎక్కువ మాడనీయకుండా. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టి అన్నీ ఒక గిన్నెలో వేసి మొత్తం అంతా కలిసేలాగా కలియబెట్టండి. ఫస్టు అన్నీ నువ్వుల నువ్వుల పిండి ఇంకా ఇది జొన్న పేలాల పిండి మెత్తగా పట్టాను చూడండి మిక్సీలో. ఇది అంతా కూడా ఒక గిన్నెలో వేసి బాగా కలపండి. మొత్తం అంతా ఉండలు కట్టడానికి రావాలన్నమాట. ఆ విధంగా కలపండి. ఒకప్పుడైతే రోట్లో వేసి దంచితే కనుక ఆటోమేటిక్గా అంతా కలిసిపోయేది, కలిసిపోయి ఉండలు చేయడానికి ఈజీగా వచ్చేది. ఇప్పుడు చూడండి, మొత్తం కలిపినా కానీ ఇంకా ఇది ఉండ కట్టడానికి రావట్లేదు. అందుకే నేను ఆ ఉంట బెల్లము తీసుకొని కట్ చేశాను అనమాట. ఒకటి ఒక లావు ఉంట కట్ చేశాను కదా కత్తితోటి, దాంతో అయితే ఇది ఆ ఉంటతోటి అయితే ఇది బెల్లము బాగా కట్టడానికి వస్తుంది ముద్ద. ఇప్పుడు అది కూడా వేసి చేతితోటి ఇలాగా ప్రెస్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు మాత్రం బాగా వస్తుంది. ఇలాగ చిన్న చిన్న ఉంటలు చేసి పెట్టుకొని రోజుకొకటి తినండి. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ తినవచ్చు, ఇది ఆరోగ్యానికి మంచిది. మెనోపాజ్ దశలో ఉన్న వాళ్ళు కూడా వేయించిన నువ్వులతోటి బెల్లము రెండు వేసి ఓన్లీ ఆ రెండింటితోటే చిన్న చిన్న ముద్దలు చేసుకొని రోజు ఒక చిన్న ముద్ద తినమని అందరూ చెప్తారు. మనకు కాల్షియం కూడా బాగా దొరుకుతుంది ఇందులో. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. ఎక్కువ తింటే కనుక వేడి చేస్తుంది. అందుకని రోజుకు ఒక ముద్ద తిన్నారంటే చాలండి. ఒక ఉంట ఒక ఉంట తింటే చాలు. ఇలాంటివి మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన ఇంట్లో అయినా సరే మనమే తయారు చేసుకోవాలి. చేసుకొని వీటిని తినడము మర్చిపోకూడదు. Thanks for the watching. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thanks for the watching. నమస్తే.